Praise the Lord. ఈ వీడియో ద్వారా మరి వీక్షిస్తున్న చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతము రెండు తెలుగు రాష్ట్రాలలో మరి దైవజనులైన షాలేం రాజు గారి మీద జరుగుతున్న దుమారము, ఆ దూషణ మీరందరూ ఎరుగుదురు. మరి చిలకలూరిపేటలో దేవుని సేవ చేస్తున్న దైవజనునిగా మరి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇదంతా కూడా మరి తప్పుడు ప్రచారాలు, అవి అవాస్తవాలు. దైవజనుని మరి ఎన్నో సంవత్సరాలుగా దగ్గరగా ఉండి చూచి ఎరిగినటువంటి వ్యక్తినిగా నేను తెలియజేస్తున్నాను. దైవజనులు ఎప్పుడు కూడా ఎవరిని అలాగూ అమర్యాదగా, అగౌరవముగా ఆయన మాట్లాడరు, మాట్లాడి లేదు ఎప్పుడు కూడా నేను ఎరుగుదును. అయితే సందర్భాన్ని బట్టి మరి సంఘములో వాక్యం చెబుతూ ఆయన సంఘస్థుల కొరకు మాట్లాడే తప్ప ఎవరిని అవమానపరచాలని, ఎవరిని కించపరచాలనేది దైవజను యొక్క ఉద్దేశము ఏమాత్రం కాదు. దీనిని కొంతమంది మరి చెడుగా ప్రచారం చేస్తూ మరి దైవజనుని వ్యక్తిగత జీవితాల మీద మరి నింద వేస్తూ ఉన్నారు. దీనిని మనమందరం కూడా ఖండించాలి. దైవజనుని కొరకు మనమందరం ప్రార్థన చేయాలి. మరి ఆయన పక్షంగా మనం నిలవవలసిన వారమై ఉన్నాం. మరి ఈ వీడియో ద్వారా మరి దైవజనునికి విరోధంగా మరి వ్యతిరేకంగా లెగుస్తున్న ప్రతి ఆయుధం కూడా విరగగొట్టబడాలని మనం అందరం ఆశిద్దాం, ప్రార్థన చేద్దాం. మరి చూస్తున్న వారు కూడా మరి గ్రహించాలి, ఇదంతా కూడా తప్పుడు మరి ఆరోపణలు, దూషణ తప్ప ఏమాత్రం కాదు. మరి ఇదందరూ కూడా మీరు ఎరిగిన వారై ఉండాలని దైవజనుని కొరకు ప్రార్థన చేసి దైవజనుని పక్షంగా నిలబడాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. God bless you.